Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 640 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 48,501 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి 48,401, హైయెస్ట్ హై వచ్చేసి 49,022, అంటే ఆల్మోస్ట్ 600 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అయితే జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ ఇచ్చాము, యాక్చువల్లీ నిన్న ట్రేడ్ సెటప్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మార్కెట్ ఫాలో అవుతుంది, రెండు బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి అని. బట్ యాక్చువల్లీ ఏమైంది, ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందనమాట. ఎప్పుడైతే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో మనకు మార్కెట్లో క్లియర్ ఇండికేషన్ కాదనమాట. సో వెయిట్ చేశాను, మార్కెట్ ఫాలో అవుతుందని మనకు తెలుసు కాబట్టి వెయిట్ చేశాను. ఎప్పుడైతే ఇక్కడ ఫాలో అనేది కనిపించిందో ఇక్కడ నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. 100 పాయింట్స్ సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్ అయితే ఒకే రేంజ్లో ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగింది. దాని తర్వాత హ్యూజ్ ఫాల్ అయిందనమాట. సో మనం సింగిల్ ట్రేడ్ తీసుకుంటాం ఎక్స్పైరీ డే రోజున. ఎక్స్పైరీ డే రోజున సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన ట్రేడ్ సెటప్ ఎలా ఉండబోతుందో చెప్తాను చూడండి. సో యాక్చువల్లీ రేపు మార్కెట్ అయితే స్లైట్గా రికవరీ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ లెవెల్స్ రిజెక్షన్ అయిందనమాట. సో రెసిస్టెన్స్ రిజెక్షన్ అయిన తర్వాత మార్కెట్ అనేది పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. సో రేపైతే బుల్లిష్గా నిలుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది. సో రేపు మార్కెట్లో ట్రేడ్ సెటప్ కనుక చూసుకుంటే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, సో మార్కెట్లో నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేయండి. సో నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ రికవరీ సైన్ కనిపిస్తుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లోకి వస్తే 49,511, 514, 49,190, 48,996 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్టింగ్ లెవెల్కి వస్తే 48,042, 48,205. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ ఇచ్చానో వీడియో ఎండ్లో కూడా పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.